మీకు తెలుసా, కోటి కష్టాలకు టమాటా ఒక ఔషధంలా పనిచేస్తుంది. టమాటా వినియోగం ఆరోగ్యానికి చాలా మంచిది. టమాటాలో folate, fibre, calcium, vitamin K, vitamin A, ఇంకా వైటమిన్ సి ఇలాంటి ఎన్నో అంశాలు పుష్కలంగా ఉన్నాయి. టమాటాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధుల నుంచి కాపాడతాయి. టమాటా అనేది ఎముకలకు మంచిది. ఇందులో ఉండే వైటమిన్ కే, కాల్షియం ఇవన్నీ ఎముకల్ని దృఢంగా మారుస్తాయి. టమాటాలో ఉండే పోషకాలు కళ్ళకి మంచిది. టమాటాలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మన పేగుల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మధుమేహులకు టమాటా వినియోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రోజు ఫ్రెష్గా తీసిన టమాటా రసం ఒక కప్పు తాగుతూ ఉండాలి. టమాటాలో ఉండే కెరటనాయిడ్స్ రక్తపోటుని అదుపులో ఉంచుతాయి. టమాటాలో రోగనిరోధక శక్తిని పెంచే పదార్థాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీ ఆహారంలో టమాటాలు ఉండేలాగా చూసుకోండి.